నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది ఎయిటీ ఫీట్ రోడ్డు ఆనుకుని ఉన్న నాలుగు వందల పదిహేడు గజాలు ఉడా బిట్ అండి. లొకేషన్ వచ్చి మధురవాడ. హరిత ఉంటుంది కదండి, ఆ బిల్డింగ్స్కి ఆపోజిట్ ఉంటుంది. టైటిల్ అయితే క్లియరు ఉడాది కాబట్టి. ఫార్టీ ఫీట్ రోడ్డు మన ఇంటి ముందు ఉంటుంది. మధ్యలో డివైడర్స్ లాగా వచ్చి తర్వాత ఇంకో ఫార్టీ ఫీట్ రోడ్డు ఉంటుంది. టోటల్గా అయితే ఎయిటీ ఫీట్ రోడ్డు మన ఇంటి ముందు ఉన్నట్టే. ఈ వెడల్పు పొడవు అంతా కూడా మేము కింద మెన్షన్ చేస్తున్నామండి. మనం బిల్డింగ్ కట్టుకున్నప్పుడు కొద్ది క్రాస్ ఉంది కాబట్టి లెవెల్ చేసి కట్టుకుంటే నీట్గా ఉంటుందని చెప్పి ఆల్రెడీ లెవెల్ చేసి అయితే గోడ కట్టడం జరిగింది. ఇక్కడ వరకు కూడా మనదే వస్తుంది. అక్కడ మనం ఏదైనా మొక్కలు వేసుకున్నా ఇది మనకి కరెక్ట్గా ఎగ్జాక్ట్గా స్క్వేర్ బిట్లో అయితే వస్తుంది. వెడల్పు పొడవు చక్కగా అయితే కింద మెన్షన్ చేసాం చూడండి. దీనికి బ్యాక్ సైడ్ కూడా ఒక సైట్ ఉండి తర్వాత రోడ్డు వచ్చిందండి. ఉన్న పళ్ళంగా మనం హౌస్ కట్టుకోవచ్చు. దగ్గర దగ్గరగా అయితే హౌసెస్ ఉన్నాయి. ఇది మన సైట్ బ్యాక్ సైడ్ నుంచి మన బ్యాక్ సైడ్ ఒక సైట్ వచ్చి తర్వాత మనకి రోడ్డు వచ్చింది. మెయిన్ రోడ్డుకి అయితే కనెక్టివిటీ బాగుంది. అక్కడున్న మార్కెట్ ప్రైస్ కన్నా ఈ సైట్ అయితే కొద్దిగా తగ్గించి అయితే రేట్ చెప్పారండి. అందుకే మేము స్పీడ్గా వెళ్ళి వీడియో తీసి పెడుతున్నాము. డీటెయిల్స్ అన్నీ, ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా తమ్మనీల్లోని కిందన మోర్ అనే ఆప్షన్లో మెన్షన్ చేస్తున్నాము. దయచేసి గమనించండి. టైటిల్ క్లియర్ వస్తుంది ఉడాది. మీకు ఆ ఏరియా నచ్చితే ఇన్వెస్ట్మెంట్ పర్పస్కైనా ఉన్న పనులుగా మనం కట్టుకోవడానికైనా సరే మనకి పాసిబిలిటీ కనిపిస్తుంది. మధురవాడ ఇప్పుడు ఫాస్ట్గా మనకి గ్రో అవుతున్న ఏరియా కాబట్టి అటుపక్క వెళ్ళాలి అనుకున్న వారికి నాలుగు వందల పదిహేడు గజాలు పెద్ద బిట్ వస్తుంది రీజనబుల్ ప్రైస్కి. వీడియో చూడగానే లైక్ బటన్ క్లిక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టు కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watching.